హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. మీకందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ చల్లగా ఉండండి, హాయిగా ఉండండి. ఈరోజు నేను ఒక హెల్దీ వంకాయ రెసిపీని మీకు పరిచయం చేయబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, సింపుల్ రెసిపీ, కష్టమేమీ కాదు. ఇలాంటి మంచి వంకాయల్ని, అంటే గింజ లేని, విత్తనాలు లేని వంకాయల్ని, లేలేత వంకాయల్ని తీసుకోండి. తెల్లవైనా పర్వాలేదు, ఇలా నల్ల వంకాయలైనా పర్వాలేదు. నేను స్టవ్ వెలిగించేసి ఒక కుక్కర్లో తీసుకుంటున్నాను. 3/4 కేజీ వరకు ఉంటాయి ఈ వంకాయలు. అయితే నూనె లేకుండా స్పెషల్గా చేసుకునే వంకాయ రెసిపీ అన్నమాట. ఇందులోకి 4 టొమాటోలను కట్ చేసి వాటిని కూడా వేసుకోవాలి. ఒక 3 ఆనియన్స్ని వాటిని కూడా కట్ చేసి వేసుకోవాలి. కుక్కర్లోకి వేసేయండి. పచ్చిమిరపకాయలని ఒక 3-4 కారాన్ని అనుసరించి చీల్చేసి కట్ చేసి వేయండి. ఇందులోకి మసాలాను కూడా చాలా మైల్డ్గా వేసుకోవాలి. 3 స్పూన్ల ధనియాల పొడి, 2 స్పూన్ల జీలకర్ర పొడి, చిటికెడు గరం మసాలా, హాఫ్ స్పూను కారపొడి. కారం కూడా మనం ఎలా తింటామో దాన్ని అనుసరించి వేసుకోవాలి. తగినంత ఉప్పును కూడా అందులోకి వేసేసుకోవాలి. కుక్కర్లో చేసే ఈజీ రెసిపీ అన్నమాట. కుక్కర్లో ఈ పొళ్ళన్నీ వేశాక ఒక్క స్పూను పేరి నెయ్యి వేస్తున్నాను. కరిగిస్తే ఒక స్పూనే అవుతుంది, పేరినందుకు 2 టైమ్స్ పడినట్టుగా అనిపిస్తుంది. వేసేసి బాగా కలిపేసేయండి. అంటే నేను పైకి కిందికి చేత్తో కలిపాను, నిండుగా అయిపోయింది కాబట్టి అంత బాగా కలవలేదు, గరిటెతో అలా కలిపేసాను అంతే. మొత్తం పైకి కిందికి కలపక్కర్లేదు, పైన అలా నెయ్యి కాస్త కలిస్తే చాలు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వండి. 2 విజిల్స్ అయ్యాక కుక్కర్ ఆఫ్ చేయండి. చల్లారిన తర్వాత చూడండి, చాలా సాఫ్ట్గా కూరంతా ఉడికిపోయింది. ఎంత హెల్తీగా ఉంటుందంటే ఈ రెసిపీ చేయటానికి చాలా సింపుల్గా ఉన్నా మనం పార్టీస్లో తినే వంకాయ కర్రీలాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మా అక్క నాకు చెప్పిన రెసిపీ అన్నమాట. మా అక్కకి వాళ్ళ తోడికోడలు వసుంధరక్క చెప్పింది. Thank you అక్క, చాలా టేస్టీగా ఉండింది. ఇంత టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని మీకు కూడా చూపించాలని వీడియో చేసేసాను. ఇంకా పసుపు వేసేసాను. వేడి మీద పసుపు వేస్తే పసుపు వాసన రాకుండా ఉంటుంది. కాస్త కొత్తిమీర కట్ చేసి వేసేసాను. కర్రీ అయితే అయిపోయిందండి. రోటీలోకి మస్తు ఉండింది, అన్నంలో కూడా బాగుంటుంది. నేనైతే చపాతీలోకి చేశాను. ఇంత సింపుల్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.